హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో జగన్మోహన్ రెడ్డి నివాసంలో ఫర్నిచర్ కొనుగోలు చేశారు. ఆ ఫర్నిచర్కు సంబంధించి ఇంకా ఆయన సొంత నివాసంలోనే దాన్ని ఉంది, దాన్ని తిరిగి ఇవ్వడానికి సంబంధించిన అంశం పైన వివాదం నడుస్తోంది. సో ఆ ఫర్నిచర్ని తిరిగి తీసుకెళ్ళండి అంటూ మేము లేఖ రాశాము. సో ఆ లేఖకి ఇప్పటివరకు ప్రభుత్వం స్పందించలేదు. అవి తీసుకెళ్ళినా లేకపోతే దానికి సంబంధించి ఎంత ఖర్చు అవుతుందో చెప్తే ఆ ఖర్చు మేము చెల్లించడానికి సిద్ధంగా ఉన్నామంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తోంది. లేలా అప్పిరెడ్డి ఈ మేరకు లేఖ రాసినట్లుగా మేము దానికి సంబంధించిన డబ్బులు చెల్లించడానికి సిద్ధంగా ఉన్నాము అన్నట్లుగా మాట్లాడుతున్నారు. దానికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారికంగా ప్రకటన చేస్తోంది. అయితే గతంలో కోడెల శివప్రసాదరావు గారు స్పీకర్గా ఉన్న సమయంలో ఆయన ప్రభుత్వ ఫర్నిచర్ని తన ఇంట్లో పెట్టుకున్నారు అంటూ ఆయనకు ఆయన పైన అప్పుడు మంత్రులుగా ఉన్న వాళ్ళు ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టడం, ఆయన పైన కేసు నమోదు దాకా వెళ్ళడం, ఆ వివాదం, ఆ తర్వాత ఆయన మానసికంగా కృంగిపోయి ఆత్మహత్య చేసుకున్నారు. సో ఈ ఆత్మహత్యకు, కోడెల చావుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కారణం అంటూ తెలుగుదేశం పార్టీ ఆరోపిస్తోంది. సో కోడెలని వేధించారు, మానసికంగా హింసించారు కాబట్టి ఆయన చనిపోయారు అనేది తెలుగుదేశం పార్టీ చెప్తున్నమాట. ఆ రోజు కోడెల చేసిన దానికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి చేసిన దానికి ఏంటి తేడా అని తెలుగుదేశం పార్టీ ప్రశ్నిస్తోంది. కోడెల శివప్రసాదరావు కూడా తన ఫర్నిచర్ అంశానికి సంబంధించి దానికి సంబంధించిన విలువ ఎంత ఉందో చెప్పండి, నేను పే చేస్తాను అంటూ లేఖలు రాశారు. ఆ లేఖలు ఇవి అంటూ తెలుగుదేశం పార్టీ బయటపెడుతోంది. ఆ రోజు కోడెల లేఖ రాసి డబ్బులు చెల్లిస్తానంటే కూడా స్పందించని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు తాము మేము డబ్బులు చెల్లిస్తామని చెప్పి చెప్పడం ఏంటి అనేది తెలుగుదేశం పార్టీ వర్షన్గా కనపడుతోంది. ఇక్కడ ఇద్దరి వర్షన్స్ చూసినప్పుడు సో ఈయన ముఖ్యమంత్రి క్యాంప్ కార్యాలయంగా ఉంది, క్యాంప్ కార్యాలయంలో ప్రభుత్వ ధనంతో అక్కడ ఫర్నిచరు ఇతర సౌకర్యాలను ఏర్పాటు చేశారని తెలుగుదేశం పార్టీ చెప్తుంటే, kodela shiva prasad గారికి సంబంధించి ఆయన హైదరాబాద్ నుంచి ఆంధ్రప్రదేశ్కు షిఫ్ట్ అవుతున్న క్రమంలో అక్కడికి ఫర్నిచర్ తరలిస్తున్న సందర్భంలో ఆ ఫర్నిచర్ని క్యాంప్ కార్యాలయానికి కాకుండా తన ఇంటికి తీసుకెళ్లారు అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. సో తన ఇల్లే క్యాంప్ కార్యాలయంగా కూడా ఉంది అనేది తెలుగుదేశం పార్టీ చెప్తుంది. సో ఈ మొత్తం వివాదం చూసిన తర్వాత రెండు వైపుల నుంచి వైలేషన్స్ జరిగాయి, రెండు వైపుల నుంచి ప్రజాధనం దుర్వినియోగం ఖచ్చితంగా జరిగింది అనే విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఇక్కడ ముఖ్యమంత్రులుగా పనిచేసిన వాళ్ళు కావచ్చు, మంత్రులుగా పనిచేసిన వాళ్ళు కావచ్చు, తమ సొంత నివాసాలలో తమ సొంత నివాసాల్లో తమకు తాము నివసించడానికి సంబంధించి అక్కడ ఫర్నిచరు ఇంకోటో కొనుగోలు చేయడానికి ప్రభుత్వ ధనాన్ని వాడాల్సిన అవసరం ఎందుకు వస్తుంది? ప్రభుత్వాలకు సంబంధించిన కార్యాలయాలు ఉన్నాయి, అక్కడే మంత్రులు ఉండడానికి సంబంధించిన ఆస్కారం ఉంది, క్యాంప్ ఆఫీసులు ఉన్నాయి. సో గతంలో ఇక్కడ తెలంగాణకు సంబంధించి తెలంగాణలో ప్రస్తుతం ప్రగతి భవన్ అంటూ అప్పుడు ముఖ్యమంత్రి నివాసం ఉండేది. సో ఆయన అప్పుడు రాజశేఖర రెడ్డి గారు అక్కడ ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో ఆయన వెళ్ళిపోయిన తర్వాత రోశయ్య గారు కొంతకాలం ఉన్నారు, ఆ తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు, ఆ తర్వాత ప్రస్తుతం భట్టి విక్రమార్క గారు ఉంటున్నారు, కేసీఆర్ గారు సుదీర్ఘకాలం అదే దాంట్లో ఉన్నారు. సో అప్పుడు ఫర్నిచర్కి సంబంధించిన ఇష్యూ ఏం లేదు. కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా దిగిపోయిన తర్వాత అక్కడ నుంచి వెళ్ళిపోయారు. సో అక్కడ ఇంకో ఇంకో వ్యక్తి వచ్చారు, ఆ ఫర్నిచరు అక్కడ మొత్తం బిల్డింగ్స్ వాళ్ళే వాడుకుంటున్నారు. గతంలో కూడా మంత్రులకు సంబంధించిన సముదాయం ఉంది హైదరాబాద్లో ఇప్పుడు. సో హైదరాబాద్లో మినిస్టర్ క్వార్టర్స్లో మంత్రులకు సంబంధించిన నివాసాలు, అక్కడ ఉండే ఫర్నిచర్ అంతా అలాగే ఉంటుంది. సో మంత్రులుగా దిగిపోయిన వాళ్ళు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్త మంత్రులు అక్కడికి వచ్చినప్పుడు సేమ్ ఫర్నిచరు, సేమ్ వ్యవస్థ అలాగే ఉంటుంది. సో అలా ఉంచకుండా తమ సొంత నివాసాలలో అవసరాల కోసం ఫర్నిచర్ని ప్రభుత్వ డబ్బులతో కొనడం ఆ రోజు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసినా, అప్పుడు శివప్రసాద్ గారు చేసినా ఖచ్చితంగా తప్పుగానే చూడాల్సిన అవసరం ఉంది. సో తమ తమ ఇంట్లో కాకుండా ప్రభుత్వ కార్యాలయాల్లో వాళ్ళు నివాసం ఉన్నా ప్రభుత్వ కార్యాలయాల్లో వాళ్ళు అక్కడ ఉండే పరిస్థితి ఉంటే వాటిని వదిలేసి రావడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. మీ ఇంట్లోనే మీరు ఉంటున్న సందర్భంలో మీ ఇంట్లో ఉన్నప్పుడు మీ డబ్బులతో మీరు కొనుక్కోండి, దానికి ప్రభుత్వ ధనాన్ని పెట్టాల్సిన అవసరం ఏంటి? పర్మనెంట్ కాదు కదా ఎవరికి అధికారం, జీవితాంతం అధికారంలో ఎవరు ఉండిపోరు కదా. సో అధికారం పోయిన తర్వాత ఆ డబ్బులకు సంబంధించిన రెస్పాన్సిబిలిటీ ఎవరు తీసుకోవాలి? ఇప్పుడు వివాదం అయింది కాబట్టి లేఖ రాశారు, డబ్బులు ఇస్తారు. గతంలో శివప్రసాద్ గారు కానివచ్చు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కానివచ్చు. అదర్వైజ్ ఆ డబ్బులు వదిలేయాల్సిందేనా? ప్రభుత్వ ధనాన్ని మీ ఇంట్లో అవసరాల కోసం, మీ ఇంట్లో ఫర్నిచర్ కోసం ఖర్చు పెట్టాల్సిందేనా? అంత అవసరం ఏమొచ్చింది? తమ ఇంట్లో మాత్రమే నివాసం ఉండాల్సిన అవసరం ఏముంది? సో ప్రభుత్వానికి సంబంధించిన బిల్డింగ్స్ ఉన్నాయి, ప్రభుత్వానికి సంబంధించిన బిల్డింగ్స్లో ఉండొచ్చు. ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఇప్పుడు ఆరోపణలు చేస్తున్న క్రమంలో గతంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అధినేత, ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ముఖ్యమంత్రిగా, తొలి ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో chandrababu నాయుడు గారు హైదరాబాద్లో కొన్ని హోటల్స్లో ఉన్నారు. ఇక్కడ ప్రైవేట్ హోటల్కి దాదాపు ముప్పై కోట్ల రూపాయలు ఆయన డబ్బులు చెల్లించాల్సిన అవసరం వచ్చింది. అలాగే ఇక్కడ గెస్ట్ హౌస్, హైదరాబాద్లో ప్లెంటీ ఆఫ్ గెస్ట్ హౌస్ ఉన్నాయి ప్రభుత్వానికి సంబంధించిన బిల్డింగ్స్, అక్కడెక్కడ ఉండకుండా గెస్ట్ హౌస్లో ఎందుకున్నారు లాంటి వార్తలు, అటువంటి విమర్శలు కూడా అప్పుడు ఆయన పైన వచ్చాయి. ఆ తర్వాత ఆయన ఇక్కడున్న కొన్ని బిల్డింగ్స్కి సంబంధించి రిపేర్లు చేయించి, ప్రభుత్వ బిల్డింగ్స్కి రిపేర్లు చేయిస్తే ఖచ్చితంగా నష్టం లేదు, తర్వాత వచ్చిన వాళ్ళైనా వాళ్ళు యూటిలైజ్ చేసుకుంటారు. అలా కాకుండా ప్రైవేట్ బిల్డింగ్స్లో ప్రభుత్వ ధనంతో రిపేర్లు చేసినా, ఫర్నిచర్లు కొన్నా అది ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడమే అవుతుంది. ఇక్కడ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో కావచ్చు, అప్పుడు kodela shiva prasad గారి విషయంలో కావచ్చు, వీళ్ళిద్దరిదే కాకుండా ఇంకా చాలామంది మంత్రులుగా ఉన్న వాళ్ళు, ఇంకా చాలామంది ప్రభుత్వ పదవుల్లో ఉన్న వాళ్ళు కూడా ఫర్నిచర్ల పేరుతో ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేస్తున్నమాట నిజం. ఈ రెండు బయటకు వచ్చాయి, ఈ రెండు రాజకీయమైన వివాదం అయింది కాబట్టి ఇప్పుడు చర్చగా ఉన్నాయి. కానీ చాలా సందర్భాల్లో చాలామంది ఇంకా అటువంటి పరిస్థితిలోనే ఉన్నారు. ఇంటి రెంట్ల పేరుతో ప్రభుత్వం నుంచి భారీగా ధనం కొట్టేస్తున్నారు. సో వాళ్ళు ఎక్కడో ఉంటారు, రెంట్ హౌస్ పేరుతో డబ్బులు తీసుకుంటున్న వాళ్ళు ఉన్నారు. చాలా చాలా వైలేషన్స్ జరుగుతున్నాయి. ఈ మొత్తం వ్యవహారం పైన ప్రభుత్వాలు దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వాలు దృష్టి పెట్టడం కంటే నాయకులు బాధ్యతగా ఉండాల్సిన అవసరం ఉంది. సో మనం ఖర్చు చేస్తున్న ప్రతి రూపాయి మన లగ్జరీ కోసము, మన అవసరం కోసం చేస్తున్న ప్రతి రూపాయి పేద ప్రజలకు సంబంధించింది. పేద ప్రజలకు కూడా దానిపైన హక్కు ఉంటుంది. రాష్ట్రంలో ప్రతి పౌరుడికి దానిపైన హక్కు ఉంటుంది. దాన్ని మనం ఖర్చు చేస్తున్నప్పుడు బాధ్యతాయుతంగా ఖర్చు చేయాల్సిన అవసరం ఉంది అనే స్పృహ, సోయి నాయకత్వానికి అధికారంలో ఉన్న వాళ్ళకుంటే ఈ తరహా ఘటనలు జరిగే అవకాశం మాత్రం ఉండదు.